మీరు కొంచెం క్లమ్జీగా ఉండకూడదు. కొంచెం.
3K run start చేసేటప్పుడు ముందు ప్రికాషన్స్ తీసుకోండి అమ్మా అందరూ. చిన్న పిల్లలు ఉన్నారు, ముందర ఆడపిల్లలు ఉన్నారు, మీరు ముందుకు రండి, ముందు లైన్లో ఉండండి అమ్మా. లేదంటే సైడ్ అయినా ఒక లైన్ పెట్టండి. ఎవరు ఇబ్బంది పడకుండా కొంచెం గ్యాప్ తీసుకోండి. మీరు ఇప్పుడు నిలబడుకున్న ఇదైతే మీకు చాలా ప్రాబ్లం అవుతుందేమో, కొంచెం చూసుకోండి, కొంచెం డిస్టెన్స్ పెట్టుకోండి. హ్యాండ్ డిస్టెన్స్ పెట్టుకొని మీరు రన్ చేస్తే ఎవరు పడిపోకుండా, ఎవరు ఇబ్బంది పడకుండా ఉంటారు. సో ప్రికాషన్స్ అన్నీ తీసుకొని జాగ్రత్తగా, మీ ముందు ఒక వెహికల్ వెళ్తుంటుందట, దాని ముందరే ఆ దారిలోనే మీరు కూడా ఆ రూట్ మ్యాప్లోనే వెళ్ళాలని. All the best. అందరూ హ్యాపీగా మళ్ళీ తిరిగి ఇదే ప్లేస్కి రావాలి.
Ready? Wait, wait. Wait, wait. 3, 2, 1, go. Slow, slow, slow. చిన్నపిల్లలు ఉన్నారు, చిన్నగా వెళ్ళండి.
వెళ్ళిన వాళ్ళందరూ ఆగిపోతారు. కొంచెం స్లోగా వెళ్ళండి అనుకునే వాళ్ళందరూ. తొందరగా వెళ్ళండి.